అందరికీ నమస్కారం. సాయి న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన వార్త, EPFO ఖాతాదారులకు 9000 పెన్షన్ 2025 నుంచి అమలు. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా నోటిఫికేషన్లో మీకు అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు మాత్రం. ఇంక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ప్రైవేటు ఉద్యోగులకు పదవి విరమణ పొందిన తర్వాత EPFO నుంచి 60 ఏళ్లు దాటిన తర్వాత పెన్షన్ వచ్చేది. అయితే తక్కువ వయసులో కూడా పెన్షన్ పొందే అవకాశాన్ని కేంద్రం అందిస్తుంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. EPFO pension పథకంలో ప్రైవేటు ఉద్యోగులకు చాలా ఉపయోగపడే సూపర్ యాన్యుయేషన్ పెన్షన్. ఈ పథకాన్ని కేంద్రం ప్రభుత్వం 2025 నుంచి సులభతరం చేయబోతుంది. దీని కారణంగా పదవి విరమణ పొందిన ప్రైవేటు ఉద్యోగులకు చాలా లబ్ధి జరుగుతుంది. సూపర్ యాన్యుయేషన్ పెన్షన్ కింద సులభంగా 58 ఏళ్లు నిండిన పదవి విరమణ చేసిన ఉద్యోగులు కూడా EPFO నుంచి పెన్షన్ పొందవచ్చు. ఈ పెన్షన్ పొందాలనుకునే వారు తప్పకుండా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సూపర్ యాన్యుయేషన్ పెన్షన్ కింద ప్రతి ప్రైవేటు ఉద్యోగి గరిష్టంగా ప్రతి నెల 9000 పెన్షన్ పొందవచ్చని EPFO rules చెబుతున్నాయి. అయితే 2025 సంవత్సరంలో ఈ పథకం ద్వారా చాలా మంది లబ్ధి పొందే అవకాశాలు ఉన్నాయి. ఈ పథకం ద్వారా ప్రైవేటు ఉద్యోగులు పెన్షన్ను ప్రతి ఏడాది 1,08,000 వరకు పొందవచ్చు. అయితే ఈ పెన్షన్ పథకం గురించి తెలుసుకోవడానికి EPFO కార్యాలయాన్ని సందర్శించాల్సి ఉంటుంది. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.